Hello guys, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ రొయ్యల నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే రొయ్యలను మనం మంచిగా క్లీన్ చేసుకోవాలి. దీంట్లోకి నేను కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే రొయ్య అనేది నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న ఈ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రొయ్యలు నేను ఒక బాండి పెట్టుకొని కొంచెం సేపు అయితే మనం ఉడకనివ్వాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకి రొయ్య అనేది చాలా సాఫ్ట్గాను చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. దీంట్లోకి నేను ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయట్లేదు. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. దీనివల్ల మనకు వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఆ వాటర్ అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. పసుపు ఉప్పు యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్లో ఫ్లేమ్ మాత్రమే చేసుకోవాలన్నది గుర్తుపెట్టుకోండి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ముక్క అయితే ఉడకదు, లోపల అలాగే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది అండ్ కింద అయితే అడగంటేస్తుంది అండ్ ముక్క అనేది పీసెస్ పీసెస్ కింద కట్ అయిపోతుంది అనమాట. అందుకని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చేసుకోండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే మూత అయితే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసినట్లయితే వాటర్ అయితే ఇలా ఉంటుంది. దాని తర్వాత మనం మూత పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ మనం మూత తీసేసి ఇలాగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ అంతా కూడా ఆవిరి అయిపోతుంది. అప్పుడు దాకా మనం వాటర్ లేకుండా చూసుకుంటే సరిపోతుంది అంతే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కొంచెమే వాటర్ ఉంది నాకు. సో మొత్తం కంప్లీట్ డ్రై అయ్యేదాకా నేనైతే ఇలాగా ఉడకనిస్తాను. ఉడకనిచ్చిన వెంటనే నేను వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను. ఎందుకంటే వీటిని మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ దీన్ని ఫ్రై చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది సగం వరకు అయిపోయినట్లే. నేనైతే ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేస్తాను. చూస్తున్నారు కదా, నాకైతే మంచిగా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయినాయి రొయ్యలు అనేవి. ఈ విధంగా కూడా మీరు కూడా చేసుకోండి. ప్రాసెస్ అనేది చాలా చాలా సింపుల్ అండ్ చాలా చాలా బాగుంటుంది. సో ఎక్కువ ప్రాసెస్ కూడా కాదు, విత్ ఇన్ వన్ అవర్లో మనకి ప్రాసెస్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఇప్పుడైతే నేను సపరేట్ పాన్ అయితే పెట్టుకొని నేను వేరుశనగ నూనె అయితే యాడ్ చేస్తున్నాను. ఈ పచ్చళ్ళకి వేరుశనగ నూనె అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ వేరుశనగ నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను. మన క్వాంటిటీని బట్టి మనం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఈ రొయ్యల్ని, ఇప్పుడు వీటిని నేను అయితే ఫ్రై చేస్తున్నాను. మనం ఎలాగ ఫ్రై చేయాలంటే గోల్డెన్ కలర్ వస్తాయి చూసారా, ఆ విధంగా క్రిస్పీ లాగా అయ్యేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అంతే.
చెప్పాను కదా, ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లో చేసుకుంటే మాత్రమే బాగుంటుంది. హై ఫ్లేమ్లో చేసేసుకున్నాం అనుకోండి, ముక్క అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఈవెన్ మనం బాయిల్ చేసుకున్నప్పుడు కూడా లో ఫ్లేమ్లో చేసుకోవాలి, అండ్ ఫ్రై చేసుకున్నప్పుడు కూడా లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకుంటేనే బాగుంటుంది. అండ్ ఎక్కువగా ఫ్రై కూడా చేయకండి, ఒక ఫైవ్ మినిట్స్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, ముక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది, మనం తినేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. సో సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఓన్లీ ఫైవ్ మినిట్స్ మనం మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం కుక్ చేసాం కాబట్టి, ముందుగానే ఉడకబెట్టాం కాబట్టి. ఇప్పుడు నేను దీంట్లోకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. సో మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో రుబ్బిన కన్నా ఇలా దంచి పెట్టుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఆ టేస్ట్ అనేది. ఇలాగ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు అలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన దాన్ని మనం స్టవ్ అయితే కట్టేసుకోవాలి. మనం దీంట్లో డైరెక్ట్గా స్పైసెస్ అనేది యాడ్ చేయకూడదు ఎప్పుడు కూడాను. స్టవ్ మీద ఉన్నప్పుడే మనం స్పైసెస్ అనేది యాడ్ చేసామనుకోండి, మనకి పచ్చడి అనేది చేదు వస్తుంది. సో అందుకని మనం ఎప్పుడు కూడా స్పైసెస్ అనేది స్టవ్ కట్టేసిన తర్వాత మనం యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ముక్క అనేది చాలా క్రిస్పీగాను సాఫ్ట్గా ఉంది అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కాబట్టి ఇప్పుడైతే నేను స్పైసెస్ అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంట్లోకి నేను వంద గ్రాముల పచ్చడి కారం అయితే యాడ్ చేస్తున్నాను. మనం స్టవ్ కట్టేసాం కాబట్టి పచ్చడి కారం అనేది యాడ్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ దీంట్లోకి నేను గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. వీటిలో నేను ఏమేమి వేసానంటే ధనియాలు, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క వీటిని అన్నిట్లో వేసి నేను పౌడర్ కింద చేసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా స్టోర్ అయి ఉంటుందన్నమాట. సో ఆ ప్రాసెస్ అనేది ఇంకెప్పుడైనా చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఈ పౌడర్ అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేస్తున్నాను. అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా నేను ఏం చేస్తున్నాను అంటే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. తర్వాత మనకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, మనకి ఏమన్నా తక్కువ అనిపించింది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఎప్పుడు కూడా మనం తక్కువ యాడ్ చేసుకుంటే మనం మంచిది, ఎక్కువ యాడ్ చేసుకుని ఇబ్బంది పడే కన్నా తక్కువ యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. సో మ్యాక్సిమం అయితే సరిపోతుంది. ఒకవేళ సరిపోతే మనం తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ నిమ్మకాయ రసం అయితే తీసి నేను పక్కకు పెట్టాను అనమాట. టేబుల్ స్పూన్ నిమ్మకాయ రసం అయితే యాడ్ చేస్తున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా కొంచెం పులుపు కావాలనుకుంటే ఇంకెక్కువ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే త్రీ టేబుల్ స్పూన్ నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని అన్నిటి కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న వెంటనే కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే టూ డేస్ తర్వాత తింటే కూడా చాలా చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది అనమాట. నేనైతే వెంటనే అయితే లాగించేసాను. ఇప్పుడైతే నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సెకండ్ డేకి నాకు పచ్చడి అయితే ఈ విధంగా అయితే ఉంది. సో మీకు కావాలనుకుంటే దీంట్లోని స్పైసెస్ నెక్స్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఉప్పు తక్కువైనా, కారం తక్కువైనా, నిమ్మరసం తక్కువైనా ఈ టైంలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో మీరు కూడా ఇదే కొలతలతో ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కదా. సో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all.